ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పోలవరం వద్ద గోదావరి నీటి మట్టం పెరుగుతుంది. పోలవరం వద్ద గోదావరి వరద నీటి మట్టం పెరుగుతోంది. మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రాజెక్టు స్పిల్వే ఎగువన ముప్పై మూడు పాయింట్ యాభై మీటర్లుగా నీటి మట్టం నమోదైంది. స్పిల్వే ద్వారా పదకొండు లక్షల ఎనభై ఏడు వేల నాలుగు వందల తొంభై ఏడు క్యూసెక్కుల వరద జలాలు దిగువకు ప్రవహిస్తున్నాయి. నిన్న సాయంత్రానికి నలభై ఎనిమిది అడుగులలో భద్రాచలం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ అయింది. ఉదయం పదకొండు గంటలకు యాభై ఒకటి పాయింట్ అరవై అడుగులకు చేరిన వరద ప్రవాహం స్వల్పంగా తగ్గి సాయంత్రానికి మూడు గంటల సమయానికి యాభై ఒకటి పాయింట్ ఇరవై అడుగులుగా నమోదైంది. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.